megastar chiranjeevi హీరోగా నటించిన ఆచార్య సినిమా భారీ అంచనాల మధ్య ఏప్రిల్లో విడుదలై బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. ఇక ప్రస్తుతం మెగా అభిమానులందరూ మెగాస్టార్ తదుపరి సినిమాలపైనే ఆశలు పెట్టుకున్నారు. మోహన్ రాజా డైరెక్షన్లో chiranjeevi గాడ్ ఫాదర్ అనే సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మలయాళంలో సూపర్ హిట్ అయిన లూసిఫర్ అనే సినిమాకి తెలుగు రీమేక్ గా ఈ చిత్రం తెరకెక్కనుంది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాలో megastar chiranjeevi ఒక సరికొత్త అవతారంలో ప్రేక్షకులను అలరించనున్నారు. తాజాగా ఈ సినిమా విడుదల గురించి ఒక ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమా ఆగస్టు పదకొండున భారీ ఎత్తున థియేటర్లలో విడుదలకు సిద్ధమవుతోంది. నయనతార, సత్యదేవ్ ముఖ్య పాత్రలు పోషిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ కూడా ఒక కీలక పాత్రలో కనిపించనున్నారు. కొనిదెల ప్రొడక్షన్స్ మరియు సూపర్ గుడ్ ఫిలిమ్స్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ ఈ సినిమాకి సంగీతాన్ని అందిస్తున్నారు. ఆచార్య సినిమాతో తీవ్ర నిరాశకు గురైన అభిమానులు కనీసం ఈ సినిమాతో అయినా మెగాస్టార్ మంచి హిట్ అందుకుంటారని ఆశిస్తున్నారు.